అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రమోద్ గౌడ్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం తేగడ గ్రామ పంచాయతీ నందు ఈరోజు ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు జరగడం జరిగింది. అందులో భాగంగా ఐటీసీ బంగారు భవిష్యత్ వాష్ ఇన్స్టిట్యూషన్ వారి తరపున తడి పొడి చెత్తపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో తడి చెత్త అనగా భూమిపై పడవేసినా కానీ భూమికి నష్టం కలగకుండా భూమిపై కుళ్ళిపోయేటువంటి చెత్తను, పర్యావరణానికి కూడా నష్టం కలిగించకుండా ఉండే చెత్తను తడి చెత్త అని అంటారు. అందులో రకాలు వంటింటి నుంచి వచ్చే వ్యర్థాలు, అన్నం, పాడైపోయిన కూరలు, పాడైపోయిన అన్నం, మాంస బొమికలు, ఇటువంటివన్నీ తడి చెత్త కిందికి వస్తాయి. పొడి చెత్త అనగా భూమికి నష్టం కలిగిస్తూ పర్యావరణానికి నష్టం కలిగించే చెత్తను పొడి చెత్త అంటారు. ఈ పొడి చెత్తలో ప్లాస్టిక్, ప్లాస్టిక్ సంబంధిత వ్యర్థాలు మొదలగునవన్నీ ఉంటాయి. వీటిని కాల్చకుండా, ఎక్కడ పడితే అక్కడ కాల్చకుండా దయచేసి గ్రామ పంచాయతీ ట్రాక్టర్కి అందియాలని మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరినీ కోరడం జరుగుతుంది.
వీడియో తీసుకోవద్దా?
Okay, thank you. అందులో ఉంటుంది. మీరందరూ తడి చెత్త పొడి చెత్త అంటే అందరికీ తెలుసా అమ్మా? తెలుసా? తడి చెత్త అంటే ఏంటిది?
కూరగాయలు కోసిన పొడి చెత్త అంటే ఆకులు.
కూరగాయలు. సరే సరే, నేను చెప్తా. ఘన ద్రవ వ్యర్థాల గురించి మీకు ఇప్పుడు నేను అవగాహన కల్పిస్తా. ఘన ద్రవాల ఘన ద్రవ వ్యర్థాల గురించి మీకు అవగాహన కల్పిస్తా. ఘన ద్రవాలు అంటే ఏంటి అంటే తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకర చెత్త, ఈ మూడు చెత్తలు ఉంటాయి. తెలుసా ఎవరికైనా?